నచైతద్విద్మః కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. పద అర్థం చూద్దాం రండి. నచ మరియు మనకు తెలియదు, ఎతత్ ఇది, విద్మహ మనము గ్రహించలేకపోతున్నాము, కతరత్ ఏది, నహ మనకు, గరీయహ మేలైనది, యత్వా మేము గెలుస్తామా, జయేమ గెలుచుకోవటం, యదివా లేదా, నహ మనము, జయేయుహు వారు గెలుస్తారా, యాన్ వారిని, ఏవ నిజముగా, హత్వా చంపి, న జిజీవిషామహ మనకు బ్రతకడం ఇష్టం లేదు, తే వారు, అవస్థితాహ నిలబడి ఉన్నారు, ప్రముఖే మన ముందుర, దార్తరాష్ట్రాహ ధృతరాష్ట్రుని కుమారులు. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. అర్జునుడు తన గందరగోళాన్ని మరియు బలహీనతను ఇక్కడ వ్యక్తం చేస్తున్నాడు. మేము గెలిస్తే మంచిదా, వారు గెలిస్తే మంచిదా మనకు తెలియదు. వారిని చంపి బ్రతకడం కూడా మనకు ఇష్టం లేదు. అలాంటి వారు మన ముందురే నిలబడి ఉన్న ధృతరాష్ట్రుని కుమారులు. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. అర్జునుడు కురుక్షేత్రంలో రథం నడుమ నుంచి రెండు సైన్యాలను చూసిన తర్వాత తన బంధువులు, మిత్రులు, గురువులపై యుద్ధం చేయాలనే ఆలోచనతో మనోవ్యాకులత చెందుతున్నాడు. ఈ శ్లోకంలో అతని గందరగోళం మరింత లోతుగా వ్యక్తమవుతుంది. అతనికి యుద్ధంలో గెలిచినా ఓడినా నష్టం తప్ప లాభం మాత్రం కనిపించడం లేదు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.